హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నేను మీ రాధిక. సో మన త్రిబుల్ ఆర్ అనగానే సిక్స్ బెనిఫిట్స్ అనేది మీరు గుర్తుపెట్టుకోండి.
సిక్స్ బెనిఫిట్సా?
ఎస్ విజయ్, సిక్స్ బెనిఫిట్స్ అనగానే ఫస్ట్ వచ్చేసి మనది ఎంబ్రాయిడరీ మిషన్స్, అండ్ సెకండ్ వచ్చేసి స్టిచ్చింగ్ మిషన్స్, అండ్ థర్డ్ వచ్చేసి మనకి fashion designing course, and fourth వచ్చేసి embroidery software designing course, and fifth వచ్చేసి threads and materials. Six benefit వచ్చేసి మనకి సర్వీస్. అండ్ మన త్రిబుల్ ఆర్ ప్రొవైడ్ చేస్తుంది ఈ సిక్స్ బెనిఫిట్స్ అనేది. సో అవేంటి అనుకుంటున్నారు కదా. సో మన త్రిబుల్ ఆర్ లో మెయిన్ వచ్చేసి ఎంబ్రాయిడరీ మిషన్. ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకుంటే మనకు మూడు స్టిచ్చింగ్ మిషన్స్ ఉంటాయి. అవి ఏంటి అంటే sewing machine, pico machine and overlock machine. ఈ మూడు మిషన్స్ అనేది ఫ్రీగా ఇస్తున్నాము. అండ్ అంతేకాదు ఒక్కొక్క మిషన్ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మన దగ్గర వచ్చేసి ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ ఉంది. సో ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ ఉంది, త్రీ మంత్స్ కోర్స్ ఉంది, సిక్స్ మంత్స్ కోర్స్ ఉంది. అండ్ చాలా మంది ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకొని డిజైన్స్ కోసం ఎక్కడికో వెళ్తున్నారు, అసలు వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. సో మన దగ్గర డిజైనింగ్ సపోర్టింగ్ ఉంది. అండ్ అంతేకాదు డిజైనింగ్ అనేది నేర్పిస్తాము అది చాలా తక్కువ బడ్జెట్ లోనే. అండ్ పర్చేస్ కూడా మీరు చేసుకోవచ్చు ఫోటో ఎంబ్రాయిడరీకి సంబంధించినవి. అండ్ అంతేకాదు మన దగ్గర వచ్చేసి థ్రెడ్స్, మెటీరియల్స్ ఇలా మన దగ్గర సెకండ్ ఫ్లోర్ వచ్చేసి ఇవన్నీ ఉన్నాయి. అండ్ మన దగ్గర సర్వీస్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము.
సో ఎన్ని బెనిఫిట్స్ ఉన్న త్రిబుల్ ఆర్ని వదిలేసి అదర్ బ్రాండ్స్ గురించి ఆలోచించడం ఎందుకు?
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. లేదనుకోండి మన త్రిబుల్ ఆర్ వచ్చేసి మూసాపేట వై జంక్షన్ దగ్గర ఉంది. ఇంకా మోర్ డీటెయిల్స్ కోసం మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.